Eprel 20న మనకు సూర్యగ్రహణం రానుంది. సూర్యగ్రహణం తరువాత అమావాస్య కూడా రానుంది. అంటే Eprel 20 రోజునే మనకు సూర్యగ్రహణం అలానే అమావాస్య రెండూ కూడా కలిసి రావడం అనేది చాలా విశేషం. ఈ విశేషమైన రోజున ఇంకో విశేషం అద్భుతం ఏంటి అంటే అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం అనేది గురువారంతో కలిసి వస్తుంది. సహజంగా గురువారంతో కలిసి వచ్చిన అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య ప్రత్యేకమైనదిగా కూడా మనకు జ్యోతిష్య శాస్త్రంలో పరిగణించబడినది. అయితే గురువారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా ప్రత్యేకం. ఈ రోజున చాలా శక్తులు కలిగిన రోజు అని చెప్పుకోవచ్చు. అలాంటి అద్భుతమైన రోజున ఏ పరిహారం చేసినా మహా అద్భుతమైన విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. అయితే ఈ అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం అనేది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనం చూసుకున్నట్టు అయితే సూర్యగ్రహణం అనేది కొంత చెడు ప్రభావాలను కలిగిస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అంటే కొంత నెగిటివ్ ఎనర్జీతో కలిగి ఉంటుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అలాంటి గ్రహణం రోజు అమావాస్య అనేది కొంత విశేషమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ విశేషమైన రోజున మనం Gummaniki idikadite chalu లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే అమావాస్య అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి పుట్టింది కూడా అమావాస్య రోజునే అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే మన ఇంట్లో ఆడపిల్ల అమావాస్య రోజున పుడితే గనక సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టినట్టుగా మనం భావిస్తూ ఉంటాము. అది భావించడమే కాకుండా ఖచ్చితంగా అమావాస్య రోజు ఆడపిల్ల జన్మిస్తే గనక ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఖచ్చితంగా ఆ ఇంట్లో రూపాయి లేకపోయినా సరే కోటీశ్వరులు అవుతారు అని మనకు ఎంతోమంది చెప్తూ ఉంటారు కూడా, అనుభవం కలిగిన వారు. అయితే అలాంటి అద్భుతమైన అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం రోజున ఇంటి Gummaniki ఈ యొక్క పరిహారాన్ని చేసి కడితే గనక మహా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి శక్తి ఉన్నది. ఈ పరిహారం అనేది చాలా విశేషమైనది, చాలా అద్భుతమైనది. ఖచ్చితంగా ఎవరైతే ఇంట్లో ఆర్థిక సమస్యలతో కానీ ఇతర గొడవలు, చికాకులు, నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష, నరపీడ, అలానే నకారాత్మక శక్తి వంటివి ఏవి ఉన్నా సరే ఈ పరిహారం ఈరోజు అమావాస్య రోజు చేస్తే గనక మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా ఖచ్చితంగా దూరమైపోయి మీకు సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఈ విశేషమైన అద్భుతమైన రోజున ఈ అద్భుతమైన పరిహారాన్ని చేస్తే అద్భుతమైన విజయాన్ని, ఫలితాన్ని పొందగలుగుతారు. పరిహారం అనేది మీరు ఉదయమైనా చేసుకోవచ్చు లేదా సాయంకాలమైనా చేసుకోవచ్చు. అయితే హోరా సమయం అని మనకు ఒకటి ఉంటుంది. ఈ హోరా సమయం అనేది ఎలా ఉంటుంది అంటే ఈ హోరా సమయంలో మనం ఏ చిన్న పరిహారం, పూజ, మంత్రం, జపం చేసినా కూడా మహా అద్భుతమైన ఫలితం 100% రావడానికి వీలుంటుంది. అసలు హోరా సమయం అంటే ఏంటి అంటే సమయంలో దేవతలు మనల్ని ఆశీర్వదించే ఒక అద్భుతమైన గడియ. ఆ గడియల్లో ఈ పరిహారం చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అయితే హోరా సమయం ఎప్పుడెప్పుడు ఉంటుంది అంటే ఉదయం 6 నుండి 7 మధ్యలో ఉంటుంది. అంటే సూర్యుడు ఉదయించిన సమయం నుండి 7 మధ్యలో ఉంటుంది. తరువాత మధ్యాహ్నం 2 నుండి 3 మధ్యలో ఉంటుంది. తర్వాత సాయంకాలం 5 నుండి 6 మధ్యలో ఉంటుంది. ఈ హోరా సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేస్తే గనక మీకు మహా అద్భుతమైన విశేషమైన ఫలితాన్ని ఖచ్చితంగా మీ కళ్ళతో చూడగలుగుతారు. ఇక పరిహారం ఎలా చేయాలి, పరిహారానికి కావలసినవి ఏంటి అంటే గనక పరిహారం కోసమని కావలసినవి ఒక 5 పసుపు కొమ్ములు, కేవలం 5 పసుపు కొమ్ములు చాలు. 5 పసుపు కొమ్ములను తీసుకోవాలి. పరిహారానికి ముఖ్యంగా కావలసినవి 5 పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అంటే మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యతను పొందినటువంటివి, అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. అలానే పసుపు కొమ్ములను చాలా ముఖ్యమైన పనుల్లో వాడుతూ ఉంటాం. అనేది నూరేళ్ల బంధం, నూరేళ్ల పంట. అలాంటి అద్భుతమైన గడియలో ఘట్టంలో ఖచ్చితంగా పసుపు కొమ్మును వాడుతూ ఉంటాము. అలానే కుంకుమ కూడా మనకి పరిహారానికి కావలసినది మెయిన్ కుంకుమ, అలానే పసుపు కొమ్ములు. ఈ కుంకుమ కూడా మనకు హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యతను పొందినది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కుంకుమతో కొన్ని రకాలైనటువంటి పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలను చేస్తే మహా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతాము. అలానే రావి ఆకులు, ఈ రావి అనేది మనకు ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను ఎంతో మేలును చేస్తుంది. ఈ గ్రహణం రోజు ఆ రావి ఆకులతో ఈ పరిహారాన్ని చేయండి, మహా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. అయితే పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీరు ఈరోజు అంటే అమావాస్య రోజు మీరు ఏ సమయంలోనైతే పరిహారాన్ని చేయాలి మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఆ సమయం కంటే ముందు మీరు ఒక 6 రావి ఆకులను తెచ్చుకోండి. 6 అని చెప్తున్నాను, మీరు 11 తెచ్చుకోవచ్చు. 6 మాత్రం మ్యాక్సిమం 6 ఉండాలి, ఖచ్చితంగా 6 రావి ఆకులు ఉండాలి. అయితే 6 రావి ఆకులను తెచ్చుకొని నీటిగా కడుక్కొని తడి వంటివి లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఆ రావి ఆకులకి మనం ముందుగా కుంకుమను తీసుకొని ఆ కుంకుమలో పన్నీరు కానీ లేదా జవ్వారి పౌడర్ కానీ లేదా ఆవు నెయ్యిని కానీ వేసి ఆ కుంకుమను తడిగా చేసుకోవాలి. అంటే కుంకుమను తడిగా చేసుకోవాలి, కొంచెం పేస్ట్ లాగా. ఆ పేస్ట్ లాగా చేసుకోవడానికి వాడవలసినవి రోజ్ వాటర్ కానీ పన్నీరు కానీ ఆవు నెయ్యిని కానీ వేసుకోవాలి. ఆవు నెయ్యిని వేసుకున్నప్పుడు అందులో జవ్వారి పౌడర్ని వేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే కుంకుమ అనేది కొంచెం సువాసన అనేది వస్తూ ఉండాలి ముఖ్యంగా. అయితే అలా మనము కుంకుమను ఇలా తడిగా చేసుకున్న తర్వాత ఆ కుంకుమతో అన్ని రావి ఆకులపైన అంటే ఒక ఐదు రావి ఆకులపైన మీరు స్వస్తిక్ గుర్తుని వేయండి. స్వస్తిక్ గుర్తుని వేయండి. ఆ స్వస్తిక్ గుర్తుని అన్ని 5 రావి ఆకులపైన వేసిన తర్వాత మీరు ఆ రావి ఆకులను పక్కన పెట్టుకోండి. అయితే అంతకుముందు మీరు ఇంకొక రావి ఆకు ఉంటుంది కదా, 6 రావి ఆకులను తీసుకున్నప్పుడు 5 రావి ఆకులకి మనం స్వస్తిక్ గుర్తును వేసిన తర్వాత ఇంకొక రావి ఆకు మిగులుతుంది కదా, ఆ రావి ఆకుని ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని, ఇత్తడి కానీ లేదా స్టీల్ మాత్రం వద్దండి, ఇత్తడి, రావి ఇవి లేదా వెండి, ఈ మూడింటిలో ఏదైనా పర్లేదు. ఇత్తడి, రావి, వెండి మూడింటిలో ఏదైనా పర్లేదు. ఒక ప్లేట్ని తీసుకొని అందులో పసుపు కుంకుమను పెట్టండి. ఆ ప్లేట్ని నీట్గా కడిగి ఆ మధ్యలో పసుపు కుంకుమను పెట్టి ఆ పసుపు కుంకుమ పైన మీరు ఈ రావి ఆకుని పెట్టండి. ఇత్తడి ప్లేట్ కానీ లేదా రావి ప్లేట్ కానీ లేదా వెండి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్ని శుభ్రం చేసి ఆ ప్లేట్ మధ్యలో పసుపు కుంకుమను పెట్టి ఆ పసుపు కుంకుమ పైన రావి ఆకుని పెట్టండి. ఆ రావి ఆకు పైన 2 మట్టి ప్రమిదలను పెట్టండి. ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేయండి. అందులో 2 వత్తులను వేసి మీరు దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి ముందు కానీ, పరమశివుని ముందు కానీ, లేదా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ముందు కానీ ఆ దీపాన్ని ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఈ 5 మనం కుంకుమతో స్వస్తిక్ గుర్తుని వేసుకున్న ఆకులను అలా దీపం చుట్టూరా పెట్టండి. 5 అలా దీపం చుట్టూరా పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీ మనసులో ఉన్న ఎలాంటి కోరిక అయినా, ఏదైనా, ఏ సమస్య అయినా, ఏదైనా సరే మీరు మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ 5 రావి ఆకులను కూడా తీసుకోండి. 5 రావి ఆకులను కూడా తీసుకొని మనం మరతలాగా పెట్టుకోవాలి. 5 కలిపి వేయాలి. ఒకదాని తర్వాత ఒకటి 5 కూడా మనము పెట్టుకోవాలి. మరత ఎలా పెట్టుకుంటామో అలా 5 రావి ఆకులను కలిపి పెట్టుకోవాలి. అందులో 5 పసుపు కొమ్ములను వేయాలి. అలానే ఒక రూపాయి కాయిన్ని వేయాలి. అలా వేసి దానిని చుట్టుకోవాలి. చుట్టుకొని పసుపు రంగు దారంతో గట్టిగా ముడిలాగా వేయాలి. అలా వేసిన దానిని మీరు ఆ రోజంతా కూడా ఉదయం ఒకవేళ పరిహారం చేస్తే కనుక సాయంకాలం వరకు వదిలివేయండి. అలానే సాయంకాలం మీరు ఈ పరిహారం చేస్తే కనుక మీరు మరుసటి రోజు ఉదయాన్నే అమావాస్య అయిన తర్వాత ఉదయాన్నే స్నానాన్ని ఆచరించిన తర్వాత మీరు తీయవలసి ఉంటుంది. అయితే ఉదయం కనుక చేస్తే మీరు సాయంకాలం స్నానం ఆచరించి ఆ తర్వాత మీరు ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. మీరు ఇప్పుడు ఈ పరిహారం తరువాత ఉదయం చేస్తే సాయంకాలాన మళ్ళీ మీరు ఆ రావి ఆకుల్లో కట్టినటువంటి పసుపు కొమ్మలను, అంటే మనం ఎల్లో కలర్ దారంతో ముడిని వేసాం కదా చుట్టి, ఆ తర్వాత ఆ ముడిని విప్పి అందులో ఉన్న 5 పసుపు కొమ్మలను తీసుకొని మనం ధనాన్ని దాచుకునే ప్రదేశంలో ఉంచాలి. అది కూడా ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా వేసి కట్టి ఆ మూటను, పసుపు కొమ్ము మూటను మనం ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచాలి. అలానే ఈ 5 రావి ఆకులు ఏవైతే ఉన్నాయో ఆ 5 రావి ఆకులను పసుపు రంగు దారం, మనం పసుపు రంగు దారం తీసుకొని ఆ పసుపు రంగు దారంతో మీరు ఆ 5 రావి ఆకులను ఒక తోరణంలాగా తయారు చేయండి పసుపు రంగు దారంతో. ఆ రావి ఆకులను మన ఇంటి మెయిన్ డోర్, ప్రధాన ద్వారం, సింహద్వారం అని పిలుస్తూ ఉంటాం కదా, ఆ మెయిన్ డోర్కి మనం తోరణంలాగా కట్టాలి. అలా కట్టిన తర్వాత అది ఒక ఒక రోజంతా అలానే వదిలేయండి. తర్వాత అవి వాడిపోతుంటాయి కదా, ఆ వాడిపోయిన తర్వాత శుక్రవారం, మంగళవారం 2 వారాలు తప్ప మిగతా బుధ, గురు ఇలాంటి వారాల్లో ఆ యొక్క తోరణాలను తీసి మీరు ఎవ్వరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో వేసేయండి. అలా చేయడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. అమావాస్య సూర్యగ్రహణం కలిసి రావడం అద్భుతమైన రోజు. ఈ అద్భుతమైన రోజున ఈ మహా అద్భుతమైన పరిహారాన్ని చేసి ప్రతి ఒక్కరు కూడా ఫలితాన్ని పొందగలరు. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.